సమయం అర్ధరాత్రి ఒంటి గంట. నగరం గాఢ నిద్రలోకి జారుకున్న వేళ హఠాత్తుగా బ్యాంక్ సైరన్ పెద్దగా మోగింది. స్థానికులు ఉలిక్కిపడి లేచారు. అటు బ్యాంక్ అధికారులు, ఇటు పోలీసులు అలర్ట్ అయ్యారు. బ్యాంకులోకి దొంగలెవరో ప్రవేశించారని అనుకున్నారు. అయితే వారు బ్యాంకు దగ్గరకు చేరుకుని అక్కడ జరిగిందేంటో తెలుసుకుని నవ్వాలో ఏడువాలో తెలియక తెల్లముఖం వేశారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని హర్దోయ్లో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షాహాబాద్లోని హర్దోయిలో రాత్రి ఒంటి గంటకు అకస్మాత్తుగా బ్యాంక్ సైరన్ మోగింది. అప్రమత్తమైన స్థానిక పోలీసులు బ్యాంకు దగ్గర చేరుకున్నారు. బ్యాంక్ క్యాషియర్ను పిలిపించి లోపల తనిఖీలు చేశారు. గంటల తరబడి వెతికినా అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. అయితే ఎలుకలు సైరన్ వైరును కొరికినట్లు బ్యాంక్ అధికారులు గుర్తించారు. అందుకే ఎమర్జెన్సీ సైరన్ మోగిందని తెలుసుకున్నారు. ఊహించిన విధంగా ఏమీ జరగకపోవడంతో బ్యాంక్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. షాహాబాద్ పట్టణంలోని బస్టాండ్ వద్దనున్న ఆర్యావర్ట్ గ్రామీణ బ్యాంకులో ఈ ఘటన జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో బ్యాంకులోని ఎమర్జెన్సీ అలారం ఒక్కసారిగా మోగింది. దీంతో పోలీసులు అప్రమత్తమై బ్యాంకు చుట్టుపక్కల దొంగలెవరైనా ఉన్నారేమో అని తనిఖీలు కూడా చేశారు. అయితే ఎలుకల కారణంగా సైరన్ మోగిందని తెలుసుకుని నవ్వుకున్నారు.